సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా, 14 సంవత్సరాల పాటు తెలంగాణ ఉద్యమ నాయకుడిగా పోరాడి తెలంగాణను భారతదేశం గర్వపడేటువంటి ఒక రీతిలో భారతదేశానికే తలమానికంగా తెలంగాణను తీర్చిదిద్ది అభివృద్ధి చేస్తే, రేవంత్ రెడ్డి సంవత్సరంన్నర పాలనలో కష్టపడి జాతీయ స్థాయిలో ముఖ్యమంత్రులే దోపిడీదారులు, అవినీతి పరులు అని చెప్పని ఒక అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఇవాళ రేవంత్ రెడ్డి మారిపోయి తెలంగాణ ప్రతిష్టను, తెలంగాణ అభివృద్ధిని పూర్తిగా కూడా గండికొట్టిండు. నిన్నేమన్నాడు? ఒక ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి అప్పు కోసం పోతే చెప్పుల దొంగను చూసినట్టు చూసిండ్రు అన్నారు. అంతకంటే నీచం ఇంకోటి ఉండదు. ఒకటి అట్లా జరిగింది. రెండోది ఇప్పుడు ఏమంటున్నారు అని అంటే మొత్తానికి ఛార్జ్షీట్లోనే పేరు రావడంతో ఇవాళ పెద్ద ఎత్తున అటు తెలంగాణకు అవమానం కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇకపోతే నాకు ఒక గమ్మత్తైనటువంటి అంశం ఏంటంటే, ఇది కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ, బీజేపీ వాళ్ళ ముచ్చటేందో అర్థం కావట్లా. పెనం మీద పోపు గింజలు ఎగిరి పడ్డట్టుగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అనగానే ఎగిరెగిరి పడేటోళ్ళు 24 గంటలు అయిపోయింది, ఒక్కరోజు కూడా ఒక్కరు మాట్లాడతలేరండి. ఆ బండి సంజయ్ గారు ఎక్కడ పోయిందో అర్థం కావట్లే, ఉన్నారా లేకపోతే ఇంకెక్కడైనా పోయినరా, దేశం దాటిపోయినరా అర్థం కావట్లా. నోరిప్పుడే కనబడతలేదా? Adarsh Amrut scam, no action from BJP, no press statement or condemning from BJP or Bandi Sanjay. Palamuru Rangareddy tender manipulation, no press statement condemning statement from Bandi Sanjay or BJP leadership. Civil supply scam, no condemnation from the BJP. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున నేషనల్ హెరాల్డ్ సంబంధించినట్టుగా దాంట్లో ముఖ్యమంత్రి పేరు వస్తే బండి సంజయ్ గారు మాట్లాడరు, కిషన్ రెడ్డి ఏమో ఇంతమంది ప్రెస్ మీట్ పెట్టిండు మాట్లాడిండు ఏమో నేను చూడలేదు, మరి మాట్లాడి ఉంటాడని నేను అనుకోవట్లేను కూడా. ఇదేం సోపతండి, నాకు అర్థం కావట్లేదు. I wanted to appeal to media friends. Karnataka ఒక్కసారి మీరు పోయి గూగుల్లో చూడండి. వాళ్ళ కర్ణాటకలో ఉన్నటువంటి ఒక బీజేపీ పెద్ద ఎత్తున డీకే శివకుమార్ని తూర్పార పడతా ఉంది. అక్కడ డీకే శివకుమార్ పేరు వచ్చింది, రేవంత్ రెడ్డి పేరు వచ్చింది. డీకే శివకుమార్ని కర్ణాటక బీజేపీ తూర్పార పడుతుంది, తెలంగాణ బీజేపీ మాత్రం రేవంత్ రెడ్డి సంకలేసుకొని తిరుగుతూ ఉంది. ఇది ఎక్కడ కథ? Why is that they are not condemning? ముఖ్యమంత్రి పదవి దిగిన తర్వాత కూడా కచ్చబట్టినట్టుగా, కసిబట్టినట్టుగా, ఏదో రేవంత్ రెడ్డి గారు ఎగేస్తే ఎగేయబడ్డట్టుగా రోజు కేసీఆర్ గారి పైన దాడి చేసినటువంటి ఒక బీజేపీ పెద్దలు ఇంత పెద్ద ఎత్తున ED, enforcement directorate, government of India body, government of India body ఈ ఛార్జ్షీట్లో పేర్లు పెట్టిన తర్వాత కూడా ఒక్క కండెమ్నేషన్ ఎందుకు రావట్లేదు అంటే బీఆర్ఎస్ చెప్తున్నట్టుగానే బీజేపీ, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి మొత్తం కూడా హ్యాండ్ ఇన్ గ్లోవ్ కొల్యూడ్ అయింది అనేటువంటిది ఇవాళ స్పష్టంగా కనబడతా ఉంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రైడ్ అయింది, మరి అట్లనే రేవంత్ రెడ్డి గారు పోయి కాళ్ళు ముట్టుకుంటారా? ఆల్రెడీ అండర్స్టాండింగ్ అయిపోయిందా? ఎందుకు మాట్లాడతలేరు బీజేపీ వాళ్ళని చెప్పని ఇవాళ వారిని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మొత్తానికి ఇవాళ కూడా కమిషన్లు ఇవ్వకపోతే సంతకాలు కట్టలేదని చెప్పిండ్రు. దాన్ని ప్రూవ్ చేసినట్టుగానే, రుజువు చేసినట్టుగా ఇవాళ ఛార్జ్షీట్లో కూడా పేరు వచ్చిన ధర్మిలా నేను రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇన్ని రోజులు ఏం చేసిండ్రో చేసిండ్రు, ఇవాళ కర్రు కాల్చి వాత పెట్టినట్టుగా ఈడీ లాంటి సంస్థ మీ పేరు దాంట్లో పెట్టినట్టుగానే గతంలో సురేష్ కల్మాడి కావచ్చు, అశోక్ చౌహాన్ కావచ్చు, యడియూరప్ప కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, ఇటువంటి వాళ్ళ పేర్లు ఎట్లయితే వస్తే వాళ్ళు ఎట్లయితే రాజీనామా చేసిపోయినరో నువ్వు కూడా రాజీనామా చేయి. నువ్వు ఉంటావు పోతావు, కానీ ఆ కుర్చీ శాశ్వతం. ఆ కుర్చీనే కూర్చున్నటువంటి వాళ్లకు శాశ్వతమైనటువంటి ఒక పాజిటివ్ సంప్రదాయాలు పెట్టవలసిన ఒక బాధ్యత మనందరిపైన ఉంటుంది అనే ఒక విషయాన్ని రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలని చెప్పని కోరుతా ఉన్నాను. వెంటనే రిజైన్ రేవంత్ అని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు హెరాల్డ్ న్యూస్ ఎప్పటికప్పుడు ఉండకపోవడం బయట లీకులు బయటకు మరి కాంగ్రెస్ వాళ్ళు లీక్ చేశారంటారా ఎట్లా?
ఇది పెద్ద మంచి మంచి ప్రశ్న అడిగినరు. ఇది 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 లోపాయకారిగా తెలిసినటువంటి ఒక ముచ్చట. నేషనల్ హెరాల్డ్ కేసులో పేరు వస్తుందని చెప్పని కావాలని చెప్పని కూడా చేయొచ్చు. అసలు ఆ లేఖ రేవంత్ రెడ్డి రాసినేమో కూడా తెలియదు. మీరు అన్నటువంటి ఒక ఏదైతే మాట్లాడుతూ ఉన్నారు కదా, ఇవన్నీ కవిత గారి లేఖ అని మీరు ప్రస్తావిస్తూ ఉన్నారు కదా, ఆ లేఖ కూడా ఆయన రాసిందేమో కూడా తెలియదు, ఎవరు రాసిండ్రో తెలియదు. టీవీలు మాత్రం రేవంత్ రెడ్డికి సంబంధించిన కొన్ని టీవీలు మాత్రం దాన్ని ఇక చిలువలు పలవలు కొడుగుడు మీద ఈకలు బీకినట్టుగా ప్రచారం చేసుకుంటూ సంతోషపడతా ఉన్నారు. అదేం సంతోషం అర్థం కావట్లేదు. మీడియా, సోషల్ మీడియా కావచ్చు, కొన్ని మీడియా వర్గాలు కావచ్చు, దానివల్ల వచ్చేది లేదు, పోయేది లేదు, దానివల్ల వచ్చే నష్టం లేదు. కాబట్టి Revanth Reddy can try anything, but charge షీట్ని అయితే నువ్వు వేరే చేయలేవు కదా. రేవంత్ రెడ్డి ఎంత డ్రామాలు ఆడినా కానీ ఒకరోజు డ్రామా ఆడతావు, రెండు రోజులు డ్రామా ఆడతావు, మూడో రోజు అయితే ఛార్జ్ షీట్ కనబడుతుంది కదా. నువ్వు ఢిల్లీ పిలిస్తే పోవాలి కదా, ఢిల్లీ పిలిస్తే పోవాలి కదా. నేను ఎందుకు చెప్తాను నీ మాట అంటే మీరు మంచిగా లోతు తీసుకుపోతా ఉన్నారు చర్చను. ఇటువంటి చిల్లర వేషాలు వేస్తుండనే నాకున్న సమాచారం ప్రకారంగా రాహుల్ గాంధీ ముఖం చూస్తలేడని చెప్పని ఈ కాంట్రాస్ట్ చెప్తా ఉన్నా మీకు నేను. ఇవాళ మహేష్ గౌడ్ గారు ఢిల్లీలో ఉన్నారు, కులగణన పేరు మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ రాహుల్ గాంధీ గారు అటెండ్ అవుతున్నారు. ఇదే కులగణన పేరు మీద రేవంత్ రెడ్డి గారు గతంలో రైలు వేసుకొని పోయిండు, రైలు నిండా జనాన్ని ఎక్కించుకొని పోయిండు.